నమస్తే, నా పేరు Thanneeru Srinivasulu, A P zero one news. మొదట సబ్స్క్రైబ్ చేయండి. మరి వివరాలకు వస్తే ఈ రోజు వరకు అంటే మార్చి నాలుగో తారీఖు వరకు గుత్తి ఐసీడీఎస్ ప్రాజెక్టులోని గుత్తి, గుంతకల్లు, పామిడి అంగన్వాడీ కార్యకర్తలకు కానీ, ఆయాలకు కానీ, కార్యాలయ సిబ్బందికి కానీ వేతనాలు పడలేదు. అదేవిధంగానే జిల్లాలోని మరొక ప్రాజెక్టులో కూడా విధులు నిర్వర్తిస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు, ఆయాలకు, అక్కడి కార్యాలయ సిబ్బందికి వేతనాలు పడలేదు. అంటే దాదాపుగా వెయ్యి మంది ఐసీడీఎస్ ప్రాజెక్టు సిబ్బందికి, మరి అంగన్వాడీ కార్యకర్తలకి, ఆయాలకు మొత్తం కలిపి దాదాపు వెయ్యి మందికి వేతనాలు పడలేదని తెలుస్తుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి వారు గత నెలలో ఇక్కడ ఉన్న ఢిల్లీశ్వరి లాంగ్ సెలవుపై వెళ్ళడపో వెళ్ళిపోవడము, మరి మరో ప్రాజెక్టులో ఉండేటువంటి వారికి కూడా ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ రెండు ఖాళీలు ఏర్పడ్డాయి. మరి ఫిబ్రవరి ఇరవై ఐదు తారీఖులోగా వేతనాలకు సంబంధించినటువంటి వాటిని ఆయా క్లర్కులు సబ్ ట్రెజరీ కార్యాలయాలకు పంపితే వేతనాలు మంజూరు అయ్యేది. అయితే గత నెల ఆఖరి వరకు ఈ ప్రాజెక్టులకు జిల్లా పీడీ సిడిపిఓలో నియమించలేదు. దానివల్ల వేతనాలు మంజూరు కాలేక ఇబ్బందికి.